రావడం జరిగింది. శంఖవరం గ్రామంలోని వివిధ ప్రాంతాల నుంచి ఈ కేసులు రావడం జరిగింది. మరి ఆ కేసుల్ని కారణాన్ని మరి విశ్లేషించినప్పుడు వాళ్ళు నిల్వ ఉంచిన ఆహారం తీసుకున్నారని తేలింది. మరి ఆ కేసులకి హాస్పిటల్లో పెట్టి మేము వైద్యం చేసి మరి వాళ్ళు స్టెబిలైజ్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా అట్ the same time మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఏఎన్ఎంస్, ఆశాస్, సూపర్వైజర్స్ ఫీల్డ్కి పంపించి హౌస్ టు హౌస్ సర్వే చేయించాం. ఈవినింగ్ వరకు హౌస్ టు హౌస్ సర్వేలో ఎక్కడా కూడా ఒక కేసు కూడా నోట్ అవ్వలేదు. ఈ విషయాలు మరి మీడియా సహోదరుల ద్వారా తెలియపరుస్తున్నాం. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి ఈ యొక్క వేసవికాలం కాబట్టి మరి ఈ హీట్ స్ట్రోక్ అది కూడా తగలకుండా, ఎండకు తగలకుండా నీడపట్టున ఉండాలి. అదేవిధంగా కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం, నిల్వాహారాన్ని తీసుకోకుండా తగు చర్యలు తీసుకోవాలి. మరి అదే జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదన్నా మరి సందేహం ఉన్నా, ఏదన్నా అత్యవసరం అనిపించినా హాస్పిటల్కి వచ్చినట్లయితే మేము ఇక్కడ అందుబాటులో ఉన్నాము. హాస్పిటల్లో మేము వైద్యం చేసి నార్మల్ అయిన తర్వాత మేము డిశ్చార్జ్ చేసి పంపించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. Thank you.
దీని అంకలు కెమెరా చూసుకోండి.
అందరికీ నమస్కారం అండి. గత 2 రోజులుగా శంఖవరం గ్రామంలో డయేరియా కేసుల కోసం వస్తున్న ఉదంతాల ప్రకారం ఈరోజు మా డీడీఓ గారు డాక్టర్ ఆర్వి సత్యనారాయణ గారు, అట్లనే డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ మేడం గారు డాక్టర్ సరిత గారు, అలానే డిప్యూటీ ఇన్ఛార్జెస్, అలానే డిఎంఎన్హెచ్ఓ గారి ఆదేశాల ప్రకారం శంఖవరం మొత్తం హౌస్ టు హౌస్ సర్వే జరపడం జరిగింది. దాని భాగంగానే శంఖవరం 3 సచివాలయాల పరిధిలో ఉన్న స్టాఫ్ అందరినీ తీసుకొని 3 సచివాలయాల్లో ఆ పరిధిలో మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటే మెడికల్ క్యాంపులతో పాటు హౌస్ టు హౌస్ సర్వే మొత్తం యావత్తు PHC Sankhavaram staff, field staff అంటే 35 మంది ఆశా వర్కర్లు, ఒక 23 మంది ఏఎన్ఎంలు, ఒక 5 హెల్త్ అసిస్టెంట్లు, హెల్త్ సూపర్వైజర్లు ఒక 5, ఇద్దరు ముగ్గురు మెడికల్ ఆఫీసర్లు, అలానే సబ్ యూనిట్ ఆఫీసర్ గారు, అలానే మొత్తం యావత్తు శంఖవరం పిహెచ్సి వైద్య సిబ్బంది అందరం కలిసి ఈ శంఖవరం గ్రామానికి హౌస్ టు హౌస్ సర్వే చేయడం జరుగుతుంది. దీన్ని చేసుకుంటూ ఏమైనా పాజిటివ్ కేసెస్ అన్నా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అలానే వాటర్ శాంపుల్ టెస్టింగ్కి తీసుకొని దాన్ని కాకినాడ పంపించడం కూడా జరుగుతుందండి. దాంతోపాటు ప్రజలందరికీ మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే త్రాగునీటిలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. వాటర్ సోర్స్ ఎక్కడైనా కంటామినేట్ అయితే వెంటనే చెప్పండి. అలానే ఏదన్నా సరే విరోచనాలు కానీ వాంతులు కానీ తగ్గకుండా కడుపు నొప్పితో పాటు ఏమన్నా ఉంటే వెంటనే పిహెచ్సికి రావాలని లేదా వైద్య సిబ్బందిని కలవాలని మనవి చేస్తున్నాను. దాంతోపాటే దాని భాగంగానే మీకు ఎవరికైనా సరే ఎలాంటి ఆరోగ్య సమస్యలు అంటే సీజనల్ వ్యాధులు, ఇప్పుడు ఈ సీజన్లో జ్వరాలు కానీ తలనొప్పితో పాటు కడుపు నొప్పులు కానీ దానివల్ల విరోచనాలు వాంతులు కానీ ఏదైనా వచ్చినా సరే వెంటనే వైద్య సిబ్బందిని కలవాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నానండి. దాంతోపాటే ఈ డయేరియా కేసెస్, ఈ క్యాంపులు అన్నవి మనకి జీరో కేసెస్ వచ్చే వరకు మేము కండక్ట్ చేస్తూనే ఉంటాము. Daily house to house survey conduct చేస్తున్నాము. అలానే మెడికల్ క్యాంప్స్ కూడా till the zero cases we will do this. Thank you.
స్థానిక శంఖవరం మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారికి కానీ లేదంటే పంచాయతీ అధికారికి కానీ ఏమైనా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? దాని మీద వారు ఏ విధంగా స్పందించారు?
ఆల్రెడీ నిన్న జరిగిన దాంట్లోనండి, నిన్న ఎంపీడీఓ గారు హాస్పిటల్కి రావడం జరిగింది. ఎంపీడీఓ గారు ఆల్రెడీ అక్కడ ఉన్న సిబ్బంది అందరికీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. నాకు పర్సనల్గా ఈఓపిఆర్డి గారు చక్రవర్తి గారు కాల్ చేశారు, ఏంటి సార్ అని చెప్పేసి. అలానే సచివాలయం సెక్రటరీ గారు సత్య గారు కూడా కాల్ చేశారు, సార్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేసి. ప్రస్తుతానికి ఏంటంటే మా తరపు నుంచి మేము ఎలాగైతే క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నామో వాళ్ళ తరపు నుంచి కూడా వాళ్ళ శానిటేషన్ మీద దృష్టి పెట్టారండి. దానికి రెండు డిపార్ట్మెంట్లు అలానే మిగతా డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకొని శానిటేషన్ మీద కానీ లేదంటే వాటర్ సోర్స్ ఎక్కడైనా కంటామినేషన్ ఉందో అవన్నీ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము ముందుకెళ్తాం.
సార్, ఈరోజు వచ్చినటువంటి వార్తా కథనాల్లోనూ డయేరియా కేసులు హాస్పిటల్లో నమోదయ్యాయి, కానీ అది డయేరియా కాదు అని కొన్ని వార్తా కథనాలను ప్రచురించడం జరిగింది. దీని మీద మీరు ఏమంటారు?
యాక్చువల్లీ కేసెస్ అనేది రావడం వాస్తవేనండి, కానీ ఎన్ని వచ్చాయంటే రెండు వచ్చాయండి. అది కూడా ఏంటంటే ఫుడ్ కంటామినేషన్, బయట మేము ఎక్కడో అన్న సంతర్పణకి వెళ్ళామండి, అక్కడ భోజనం చేయడం జరిగిందన్నారు, దానివల్ల కడుపు నొప్పి వస్తుంది అనేసి ఒకరు వచ్చారు. ఇంకొక కేసు ఏంటంటే మేము మార్నింగ్ మటన్ తిన్నాము, దాంతోపాటు అరగలేదని చెప్పేసి అన్నం తినకుండా ఒక పాలు ఒక గుడ్డ తీసుకున్నాము, మాకు అంతా కొంచెం కడుపు అంతా పట్టేసి ఉబ్బరంగా ఉందని చెప్పేసి వికారంగా ఉంది, వాంతులు అవుతున్నాయని చెప్పేసి వచ్చారండి. సరే, దానికోసం ఏం చేసామంటే ఒక సెలైన్ పెట్టడం జరిగింది, తగు జాగ్రత్తలు చెప్పడం జరిగింది, అలాగే వైద్యం అందించి వాళ్ళని ఓపీ బేసిస్ మీదే హ్యాపీగా డిశ్చార్జ్ చేసి పంపించడం కూడా జరిగింది హాస్పిటల్ నుంచి.
అదేవిధంగా ఇక్కడ మన శంఖవరం గ్రామంలో ఏ అయితే వాటర్ ట్యాంక్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ పంచాయతీ అధికారులతో అది క్లీనింగ్ చేయడం కానీ లేదంటే పారిశుద్ధ్యంపై మెరుగైనటువంటి విషయాలను తెలుసుకొని వారిపై కూడా ఎటువంటి మీరు ఇవి తీసుకుంటారు, జాగ్రత్తలు తీసుకుంటారు?
మేము మిగతా లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా కలిసి పనిచేస్తామండి. ఇప్పుడు హౌస్ టు హౌస్ సర్వే చేస్తున్నాము. దానిలో భాగంగానే ఎక్కడైనా శానిటేషన్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే దాన్ని మేము నోట్ చేసుకొని అక్కడ సంబంధిత అధికారులకి అంటే పంచాయతీకి సంబంధించిన అధికారులకి మేము మెన్షన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా పాటలు కానీ లోపాలు ఏమైనా ఉంటే సరిదిద్దుకొని కలిసి ముందుకెళ్ళి ఈ గ్రామాన్ని శానిటేషన్ పరంగా కావచ్చు లేదంటే వాటర్ సోర్స్ ఎక్కడైనా కంటామినేషన్ ఉందో ఐడెంటిఫై చేస్తాం, దాన్ని రెక్టిఫై చేయడం ట్రై చేస్తామండి.